ఎంత పెయిన్ అనిపించకపోతే ఎందుకు అమెరికా లెవెల్లో మన ఇండియా అవ్వకూడదని మన సంప్రదాయాలకి, మన సంస్కృతికి, మన కట్టుబాట్లకి, మన బిడ్డలకి రేపు మనం మోరల్ గా ఉండాలి అనే ఒక దృక్పథంతో ఒక ఆడదానిగా మనకున్న వాటి అన్నిటిని మనం బంధనం చేసుకొని తీసుకెళ్తున్నప్పుడు నిజంగా ఈరోజు నా బిడ్డ, నా బాబు పాపం చూస్తే రియల్ ఇప్పుడు మీకు చెప్పాను కదండి, కించిత్ గర్వం అనిపిస్తుంది. యుఎస్ఏ నుంచి రాగానే ఏం చేస్తారండి నా వయసు కొడుకులు జనరల్ గా పబ్లిక్ వెళ్ళిపోతారు, సినిమాలు వెళ్ళిపోతారు.
దగ్గరికి
నిజంగా ఇప్పటికీ కోడి పెట్టలాగా మమ్మీ ఎక్కడంటే అక్కడ రావటం.
అని ఇప్పుడు కూడా మిమ్మల్ని కారులో పట్టుకొచ్చింది తనే కదా.
అండ్ ఈ నా ఒక బిజినెస్ డీల్లో అనుకోకుండా మా ఇంట్లో ఒక సంఘటన జరిగింది నాగేంద్ర గారు. రియల్గా నా బాబు వాల్యూ ఏంటని నాకు ఇంకా తెలిసింది. ఎంత అంటే తన ఓర్పు, తన సహనం, నిజంగా నాకు నా బాబు నాకు నా తండ్రేమో అనిపించింది రియల్గా. దాంట్లో I'm good lucky wife, తను లాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిని. నన్ను చాలా మంది సుజాత గారి ఇంటర్వ్యూ చూశానండి నేను ఒకసారి. ఆమె జీవిత చరిత్ర నేను చూసినప్పుడు నాన్నగారు మూవీ చేసాము ఆంటీ మేము. ఆ నాన్నగారు మూవీలో కూడా ఎంత పార్షాలిటీ అంటే మీరు సాంగ్స్ చూస్తే అర్థమయ్యేది అనమాట.
నాకు గుర్తుంది నాన్నగారు.
పాపం పద్మ ఆంటీ చాలా మన తెనాలి అమ్మాయి, అమ్మాయికి ఎట్లయినా సహాయం చేయాలని దాసరి అంకుల్ దగ్గర చెప్పి ఆ క్యారెక్టర్ మాకు రావడానికి ఎంత కష్టపడ్డామో, అక్కడికి వెళ్ళినాక డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ నేను అడ్జస్ట్ అవ్వలేకపోవటం వల్ల, సారీ, అందులో వర్క్ చేసే రాజ్ కుమార్ వీళ్ళందరూ మొన్న కూడా నేను మేము ఏదో టీవీ సీరియల్ చేస్తుంటే అబ్బా మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టేవాళ్ళు దివ్యవాణి గారు అని చెప్పని. సో అవన్నీ కనపడకుండా మా మీద ఏదో ఒక నింద చూపించడానికి మార్నింగ్ నాకు 9 o'clock మీకు కారు వస్తుందని చెప్పని, 7 o'clock ready అని చెప్పని, అంటే వాళ్ళంతా అక్కడ ఇబ్బంది ఏదో ఒక విధంగా వాళ్ళకి అనుకున్న విధంగా నేను ఉండలేదండి, లేనని ఏదో ఒక విధంగా ఒక బ్యాడ్ సృష్టించడానికి ఆ సాంగ్స్ లో కూడా వేరియేషన్ డ్రెస్సులో.
అనుకూలంగా
కానీ నా టాలెంట్ నన్ను బ్రతికించిందండి ఎక్కడ ఉన్నా కూడా, అయితే అది పాలిటిక్స్ కానీ ఇంకొకటి కానీ. చాలా మంది ఏంటంటే మగవాళ్ళు, ఆ సుజాత ఆంటీది నేను ఆ ఇంటర్వ్యూ చూశానండి, ఏమీ చేయలేని మగవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆడదాని మీద చేసేది ఏంటంటే క్యారెక్టర్ అసోసియేషన్. Thank God వీళ్ళ డాడీ దగ్గర నాకు ఎప్పుడు దివ్య, మా దివ్య ఎక్కడున్నా బెంకి అంటాడు, అంటే నిప్పు, నీ మమ్మీ ఎల్లిద్దరుని బెంకి కణం అంటాడు మా పిల్లలతో, మీ మమ్మీ ఎక్కడున్నా కూడా నిప్పు నిప్పు లాంటి మనిషి అని. నేను ఎన్నెన్ని షూటింగ్స్కి వెళ్ళేదాన్ని, ఒంటరి ప్రయాణాలు ఎంత చేసేదాన్ని, నా స్పిరిచువల్ లైఫ్లో కానీ ఏ రోజు నన్ను ఒక్క మాట అనుమానించినట్లు ఆయన మాట్లాడారు. కానీ చాలా మంది జీవితాలను నేను చూస్తున్నప్పుడు అండి, ఇంక్లూడింగ్ సుజాత ఆంటీది కూడాను, ఆమె ఎన్ని సినిమాలు చూడండి నాగేంద్ర గారు, ఆమె ముఖంలో తెలియని ఒక పేలతనం ఉంటుంది, తెలియని ఒక డల్నెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది.
అవును, అవును, ఉంటుంది.
ఆ నవ్వులో కూడా పాపం షీస్ గుడ్ ఆర్టిస్ట్, చాలా అందంగా ఉంటారు. ఎందుకు నేను ఆంటీ ఇట్లా ఉన్నారు అని చెప్పని నేను చాలా సార్లు, వాళ్ళ అమ్మాయి పేరు కూడా దివ్యానే.
ఓకే.
నాన్నగారు చేసాం, తర్వాత ఇంకో మూవీ కూడా చేసామండి ఆంటీతో నేను. సో అలా టైంలో నేను ఆమె గురించి తర్వాత ఆమె చరిత్ర నేను చదువుతుంటే, మొన్న నేను ఎక్కడో ఈ సోషల్ మీడియాలో వచ్చిన దాంట్లో హస్బెండ్ ఆమెని మాటలతో ఎంత హింసించేవాడు, అది తెలియకుండా ఇంపాక్ట్ హృదయంలో పడినప్పుడు మన ఫేస్ దానికి రియాక్ట్ అవుతుంది.
అవును, ఆవిడ ఎప్పుడు కలివిడిగా ఉండేది కాదు,
కలివిడిగా ఏదో
పోగొట్టుకున్నట్టే ఉండేవారు.
అందుకని వైఫ్ అండ్ హస్బెండ్లు కలిసి ప్రయాణం చేయాలని వెళ్తాం. అఫ్ కోర్స్ విడిపోయినాక కూడా అవతల వాళ్ళ జీవితాలలో, యువత వాళ్ళ జీవితాలతో ఇంకొకళ్ళ వ్యక్తులు మనకి తారసపడతారు. నీకు సామర్థ్యం ఉంటేనే వాళ్ళు చేయి పట్టుకో, నటించకూడదు. మీ మెయిల్ ఏంటంటే ఎప్పుడు కూడానండి, స్త్రీ ఎదుగుదలని కొంతమంది ప్రోత్సహించే వాళ్ళు ఒక 10% ఉంటే 90% ఈగో ప్రాబ్లంతో ఉండేవాళ్ళు.
అవునండి.
ఆ ఈగో ప్రాబ్లంతోనే ఇప్పుడు నేనున్నాను నాగేంద్ర గారు, చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తాను నేను కూడా అందరిలాగానే. ఆయన అంటే నాకు చాలా ఎలా అంటే ఇంకా బాబు గారు అంటే అలా చూస్తానంట. ఆయన ఈ వయసులో కూడా ఆయన చేసే పని తత్వం నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారని అంబికా కృష్ణ గారు చెప్పిన వెంటనే నా ఫ్రెండ్ నీలిమ అని ఒక అమ్మాయి ఉండేది, తను కూడా ఎన్టీవీకి చేసింది, now she's in Dubai. Neelima చెప్పింది, అక్క మీరు అంబికా కృష్ణ గారు మేము నంబర్ అడిగారు అక్క, నేను ఇస్తున్నాను, మాట్లాడతారంటే మీతో అంటే, వీళ్ళిద్దరు అసలు నేను పాలిటిక్స్ అరంగేట్రం చేయడానికి కారణం అంబికా కృష్ణ గారు అన్నారు. ఆయనకి నేను ఎప్పుడు ఇంటి పిల్లలాగండి, ఎందుకంటే అంబికా కృష్ణ గారు అని అంటే ఒక మంచి ఆయన అన్నిట్లో కూడా యాక్టివ్ ఉన్న పర్సన్, అంటే స్టాండర్డ్ ఉన్న మనిషి
ఒక స్టాండర్డ్ ఉన్న మనిషి, బిజినెస్ లో గానీ ఫిల్మ్ ఇండస్ట్రీలో గానీ వాళ్ళ ట్రెడిషన్స్ గానీ
ట్రెడిషన్స్, వాళ్ళ కుటుంబంలో అందరూ రామాంజనేయులు గారు కూడాను ప్రతి చిన్న శుభకార్యం ఇంట్లో బిడ్డలాగా నన్ను ఆదరిస్తారు అమ్మ అందరూ. ఈ ఏలూరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే డైరెక్ట్ బెడ్రూమ్ లో అమ్మ మేము అందరూ కూర్చొని అక్కడ కబుర్లు చెప్పేంత సన్నిహిత వాళ్ళతో. అమ్మ కూడా ఎంత ప్రేమగా పలకరిస్తారంటేనండి, అంత పెద్దవాడైనా కూడాను ఒక అలాంటి ఒక, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నేను యాడ్ చేశాను ఆ భగవంతునికి భక్తునికి. అప్పుడు వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అయింది రామాంజనేయులు గారికి.
రామాంజనేయులు.
నేను అందులో లక్ష్మీదేవి అనమాట. అసలు ఎంత బాగుంటానంటే నాగేంద్ర గారు, అసలు శ్రీదేవి అనే వాళ్ళందరూ ఆ మేకప్ ఆ కళ్ళు చేయటం, ఆ లక్ష్మీదేవి డ్రెస్ లో మా అమ్మగారు అసలు ఏం మురుసుకునే వాళ్ళు నన్ను చూసుకొని, నిజంగా ఆ డేస్ మళ్ళీ రావు.
నాకు గుర్తుందమ్మా
అట్లా నేను ఒక డిసిప్లిన్ లైఫ్ లో మనం అలవాటయ్యి సడన్ గా ఒక ఆడపిల్ల ఎదుగుదల అనేది చాలా మంది మగవాళ్ళు తట్టుకోలేరు దాన్ని.
అంటే మీ హస్బెండ్ కి అట్లా ఫీలింగ్స్ ఉండేవండి?
Thank God అండి, ఆయనకి అస్సలు. నేను అందుకే చెప్తాను, నా ఫ్రెండ్స్ చూసిన వాళ్ళని కానీ వాళ్ళు పడే బాధలు కానీ.
కానీ మీరు ఇప్పుడు వరకు మీ ఆయన గురించి చెప్పిన దాంట్లో there is not a single remark on him.
ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
బట్ మీరు ఆయనకి దూరం అయిపోయారు. మీరు క్షమించలేకపోయారు ఆయన్ని అసలు.
క్షమించడం కాదు కానీ ఎక్కడో కొన్ని కొన్ని హర్ట్ అయిపోయి ఉంటాం. అవి ఏంటంటే కలవని మనసులు అయిపోతాయి అంతే.
మరీ ఇంత సున్నితం అయితే ఎలాగ దివ్యవాణి గారు మీరు? అందుకే మీరు సినిమా ఇండస్ట్రీలో కూడా అలా ఉండి అలా వెళ్ళిపోయారు, అక్కడ కూడా అలా ఉండి అలా వెళ్ళిపోయారు.
నిజంగా. మీ అనుభవము ఎంత గొప్పదో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చాలా సున్నితం నేను. అందరూ అంటారు దివ్యవాణి గారు చాలా సున్నితం.
లేకపోతే అంత డెసిషన్ ఎలా తీసుకుంటారు? ఇప్పుడు సినిమాలకు దూరం అయిపోవచ్చు, పెద్ద అది ఇష్యూ కాదు. ఎందుకంటే మీరేం కలలు కానీ ఇది మీకు కలల ప్రపంచం ఏం కాదు. సినిమా ఇండస్ట్రీకి ఏదో ఆ ఏజీ, చిన్నతనం, and you're pushed into that. Okay, success వచ్చింది, కొన్ని సినిమాలు చేశారు, మ్యారేజ్ అయింది, వెళ్ళిపోయారు. That's a natural course. But coming to married life, మీరు అసలు మరి ఏ కారణానికి మీరు అంతలాగా హర్ట్ అయిపోయారో? నాకైతే సావిత్రి గారి కారణమే కనిపిస్తుంది నాకైతే పర్సనల్ గా, టు my experience.
ఒకటి నాగేంద్ర గారు, డబ్బే సమస్తం కాదు. ఒక మనిషి మనిషి కలిసి ప్రయాణం చేయటానికి నమ్మకం, ప్రేమ.
నమ్మకమే.
నమ్మకం, ఫస్ట్ నమ్మకం. లైక్ అది బిజినెస్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ బాండీస్ కానీ, లేదు తండ్రి తల్లి బిడ్డల అనుబంధాలు కానీ, ఏదైనా కానీ.
ఏదైనా. Any bond is based on trust అండి.
ట్రస్ట్, నమ్మకం. ఆ తర్వాత ప్రేమ. లేడీస్ ఎక్కడ మేము బెండ్ అయిపోతామంటే ప్రేమ అంటే కుక్క పిల్లలు అయిపోతాం. ప్రేమ అంటే చాలు, చిన్న కుక్క పిల్ల, అబ్బాయి ఈ ప్రేమ చాలు మనకు అనుకుంటాం. రాను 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 సంఘటనలు, అనుభవాలలో వాళ్ళ రియల్ క్యారెక్టర్ ఎక్కడో ఒక చోటు మనకి బయటకు వస్తుంది. అయినా కూడా దాన్ని భరిస్తూనే ఉంటాం. వై